ఏమయ్యా
వచ్చినావే నీ అవ్వ ఈ నాలుగు వచ్చినావు కానీ కైకిలో ఇంకా రాకపోయారు. సర్ది తెచ్చినావా?
తెచ్చిన.
ఏందే బంగారు ముఖం అంత చిన్నవై ఉన్నది.
ఏం చెప్పమంటావయ్యా, వద్దు వద్దు అంటే లగ్గం చేసుకున్నావు. నీకు నచ్చితే సరిపోతుందా? మీ అవ్వకు నచ్చాలి, మీ ఆడవిళ్ళకు నచ్చాలి. ఆమె ఇంటి మీద ఉన్నా సరే నీ మనసు నచ్చినే నచ్చిన కట్టుకొని క్షీరీమంటే ఇయ్యలేదు. ఓ పుస్తలేవు మట్టెలేవు, నేను పెళ్ళాన్ని నువ్వు మొగునివి, ఏం చెప్పాలి సమాధానము?
ఇప్పుడు నువ్వు నేను ఉన్నోడిని శ్రీమంతున్ననే నన్ను కూడుకొని పెళ్లి చేసుకున్నావు కదా. అటువంటిప్పుడు చీరలు కొంటాడా రైకులు కొంటాడా నువ్వు నన్ను విమర్శిస్తే ఎట్లనే?
అయ్యో అయ్యా, కొనియమని నేను అంటలేను. అమ్మ కట్టుకుని ఏదో పాతయో పోతయో ఇస్తే జరా లగ్గమైందా అన్ని చీరలు కట్టుకుంటా కదా.
ఇప్పుడు విను, నువ్వు ఎక్కడనో పూలు అమ్ముకునేదాన్ని,
అవునయ్యా.
నువ్వు మంచిగా ఉన్నావు, సక్కంగా ఉన్నావు, అందంగా ఉన్నావు, నేను పెళ్లి చేసుకున్నా,
అందాల రాక్షసివి గుండెల్లో గుచ్చావే.
కూడుకొని పెళ్లి చేసుకున్నా.
అవునయ్యా,
సరే, ఓ అత్త ఓరుతుంది ఓర్వది, ఓర్పెళ్ళతనం కూడా ఉంటుంది అత్తల దగ్గర. నువ్వు కొద్దిగా సమయం పాటించి ఓపిక పాటించండి, ఓపికతో ఉండాలి. ఎట్లా కడితే హెల్త్ పడితే.
నేను కూడా అందుకే ఊకున్నా. లేనింటి నుంచి వచ్చిన దాన్ని, అవ్వయ్య లేని దాన్ని, ఇంత మంచోడు నాకు భర్త వచ్చిండు, అన్నీ సర్దుకోవాలనే సప్పుడు ఎత్తలేనయ్యా. కానీ మరీ మీ అమ్మ మీ ఆడవిల్ల.
ఇప్పుడు బావ లేడు, దుబాయ్లో ఉంటాడు. మా అమ్మ లొల్లి పెట్టింది, ఆయన ఏమనుకున్నాడేమో దాన్ని ఇంటికాడ వాడు పట్టిపోయాడు. రెండేళ్ళ నుంచి వెళ్ళి సాదుకుంటాను, ఎందుకంటే నా తోడబుట్టిన తోడు ఆయన తోడబుట్టిన తోడు అర్థం అనుకుంటారు ఎవడన్నా.
ఏమయ్యా అంత మాట నాకు, మీ వాళ్ళని అనాలని కాదు, తల్లి లేని నాకు మీ అమ్మ తల్లి లెక్క, ఆడవిల్ల అంటావా నా బిడ్డే అనుకుంటా.
నవీన, అమ్మకన్నా చెల్లెకన్నా చెప్పి నేను చీరలు మాయిపిత్తా, కొనుక్కొద్దాం. అమ్మ పెయ్యి ఉన్న బంగారం ఇవ్వని అడిగిన, పెయ్యి ఉన్న బంగారం ఇవ్వని అడిగితే కొద్దిగా అది బాధపడ్డది. అట్లా కూడా నీ మీద కోపం పెట్టుకోవచ్చు. అవసరమైనా కూడా ఇచ్చిన అది చేయించుకొస్తుంది బంగారం, సరేనా? నువ్వేం ఇబ్బంది పడకే, ప్రేమించుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాను.
మంచిగా చూసుకుంటా.
అయ్యో, నీ మీద నాకు గసొంటి రందేం లేదయ్యా. కాకపోతే నేను తల్లిలా భావించిన ఆమెకే నేనంటే అస్సలు గిట్టట్లేదు. మీరన్నది కూడా నిజమే తీ. గొప్ప గొప్ప సంబంధాలు వచ్చినాయి మీకు, మీ స్థాయికి. ఎందుకు పనికిరాని నన్ను తీసుకొచ్చేసరికి ఎంతో కొంత కోపం ఉంటుంది.
సరేనే, నా మాట విన్నావు, నాకు అంతే సంతోషం. నువ్వు ఇంటికి పో, నువ్వు ఏది కోరుకుంటే అది నేను చేసి పెడతా, తీసుకొస్తా, మంచిగా చూసుకుంటా.
సరేనయ్యా, సర్ది తిను.
పో, ఇంట్లో ఏం లొల్లి పెట్టుకోకు.
ఏ పెట్టుకోను.
అవ్వ ఏదో అంటది, ఆ మాటలన్నీ పట్టించుకోకు.
సరే సరేనయ్యా, చెప్పండి రాజారయ్యా అల్లకమన.
పో, చెప్పండి అత్త. అరే ఇది ఇంకా లేవలేదా? పది అవుతుంది. నవే నవీనా, అరే ఇంకా పెయ్యి కాలుతుంది కదనే,
అమ్మా
జ్వరం తగ్గలే?
లేదయ్యా, వేసుకున్నా వేసుకున్నంతసేపు తక్కువ అవుతుంది, మళ్ళీ అగ్గి మసిలినట్టు మసులుతుంది.
గోలు వేసుకోవాలి రాత్రి.
అస్సలు శాతనైతలేదయ్యా.
మరి దవాఖానలో పోదామా?
వద్దు, గోళీలు ఉన్నాయి కదా, అయిపోయేదాకా చూద్దాం తీ.
సరే మరి ఇంక ఈడి దాకా పోయేస్తా.
అయ్యో బయటికి పోతావా? షాయి పెట్టుకత్తుండు.
అగో చెల్లె నువ్వు లేచినావే.
లేచిండే అన్న, మీ మాటలేని లేచిన.
ఇక వదిలేకి ఇంకా జ్వరం తక్కువ కాలే.
తక్కువ కాలేదా వదిన?
లేదురా, మీ అన్న బయటికి పోతాడంట, నాకు పురాత శాతనైతలేదు. జరంత షాయి పెట్టుకొత్తావా మీ అన్నకు?
సరే పెట్టుకత్త వదిన, పెట్టుకత్త అన్న కూర్చోవి, నేను చాయ్ పెట్టుకత్తా.
ఏంటిదే నా బిడ్డకు పని చెప్పడానికి? నా ఇంటికి వచ్చి నా బిడ్డకు పని చెప్తావా? రామా ఏంట్రా, నా ఇంటికి వచ్చి నువ్వు చేయాలి కానీ నా బిడ్డకు పని చెప్తావా? పని మంచి అనుకుంటున్నావా?
నీ పిట్ట బెదిరింపులకు ఈ చిల్లర మాటలకి ఎవడు భయపడా?
ఫోన్ గురించి
ఏంది అమ్మా ఎందుకు మాట్లాడుతున్నావే పొద్దుగాలే లొట్టు మీద కాకిలే?
ఏమవుతున్నారా? వెనకేసుకొస్తున్నావు, నిన్ను ఇలా వచ్చిన పెళ్ళాన్ని వెనకేసుకొని ఆడాడుతున్నావు.
ఏం చేద్దామంటావు మరి?
నా పిల్లకు పని చెప్తావా? నా ఇంటికి పని వచ్చి నా పిల్లకి పని చెప్పుడా?
పోయే నువ్వు ఇంట్లోకో, లొల్లేదు లొల్లేదు పో ఇంట్లోకో.
ఏం లొల్లి పెడుతున్నారా?
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
అత్తమ్మ శాతనైతలేదని మీ కొడుకు జరంత షాయి పెట్టుకురమ్మన్నా.
నా బిడ్డ పని మంచి అయిందా? ఏ నువ్వు వచ్చేందుకే మరి నా ఇంటికి?
అయ్యో అంత మాట అనకత్తమ్మ.
అమ్మా
ఇగో నీ ఇష్టం రా, నాకు తెలియదు, పోతున్నా.
పో సపరేట్ పో ఇంట్లోకో. నవీనా తప్పు పట్టుకోకే.
అదేం లేదు.
చెల్లె
ఏందా అన్న?
ఆ చెల్లె చాయ్ తీసుకురా చెల్లె, నువ్వు వదిలే తాగు, నేను బయటకు వస్తా.
ఏమయ్యా బయటకు పోతే ఎప్పుడు వస్తావో తెలియదు, ఒక్క బుక్క తాగిపోయ్యా.
ఏం కాదు తీయే, అది లొల్లి పెట్టినందుకు మీ ఇద్దరు తాగినట్టు ఉంటుంది. గోళీలు వేసుకో సరేనా? జ్వరం వచ్చి అదేడితే నేను దీనిలో దీనికి ఉన్నది, ఎప్పుడు మారుతుందో నీ మా అవ్వ.
నీకు అనుకుంటున్నావా చాయ్? నా కోసం తెచ్చుకున్నానే. నీ ముఖం ఇప్పుడు అద్దంలో చూసుకున్నావా? ఏ నీకు నేను పని మనిషినా చాయ్ తెచ్చిచ్చేందుకు? మా అన్న ఉన్నాడని ఏదో ప్రేమగా మాట్లాడినంత మాత్రాన నీకు నేను చాయ్ పెట్టుకొచ్చి ఇచ్చేంత పని మనిషినా?
ఏ ఏంటిదే నా బిడ్డ పని చెప్పడానికి నువ్వు పోతువే? ఎంత రోజునే ఆ లేకింటి దగ్గర వచ్చి లేకిదానా లేక బుద్ధులు నేర్చినేమే?
బాగా నాటకాలు చేస్తున్నావా?
ఎట్లా అనుకుంటున్నావు?
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో.
నా బిడ్డను నా బిడ్డనే గింత టార్చర్ పెట్టు. నా కొడుకున్నాడని ఊరుకున్నా కొద్ది బాగా ఎక్కిస్తా చేస్తున్నామే, ఎక్కిస్తా చేస్తున్నామే. ఎందుకే హుషారు కథ చెప్తున్నామే? ఎట్లా అనుకున్నాను ఎట్లా అనుకున్నాను? బాగా హుషారు కథలు తింటున్నావు, ఎట్లా అనుకుంటున్నావు? సావు బాగా నా కొడుకును బుంగపుచ్చి తెచ్చుకొని కథ పడుతున్నామే బాగా.
ఇదేటో చేస్తాను. ఆయన చచ్చిపోయింది అనుకో, అన్న మనల్ని చంపుతాడే.
ఏ ఏం చావాలి అది? అది మస్తు నాటిస్తుందా? మనకేమొచ్చింది? పొలం నాడు సావని బతకనేది.
అమ్మా. అమ్మా.
అత్తయ్య చాయ్ తాగు.
నేను తాగినరా?
తాగ.
నాకు వద్దురా, నేను తాగినా.
నాకంతా తెలుసు అత్తమ్మ, నువ్వు చాయ్ తాగు.
వచ్చిందండి వయ్యారి.
ఏంది మౌనిక గిట్టొచ్చినావు?
కూర పొయ్యి మీద వేసిన ఉంటి, రెండు టమాటాలు లేవు అని వచ్చిన.
మా ఇంట్లో కూడా ఉన్నాయో లేవో నేను చూడలేదు, మరి చూస్తా.
ఏ కుక్క కానీ మీ అత్త మీ అడవిలో ఏడుకోయ్యర్రు.
ఇంట్లోనే ఉన్నారు.
అబ్బో ఇంటనే గుర్రు చింగరిచ్చుకుంటా బాగా అటు ఇటు తిరుగుతారు. మొత్తం ఇంట్లో పనంతా నువ్వే చేస్తావు, వాళ్ళు చెయ్యరా ఏది?
అయ్యో అదేం లేదు మౌనిక, మేము అందరం కలిసి చేసుకుంటాం.
అయ్యో నేను చూస్తాను ఎంత మీరు ఎట్లుంటుందో బాగోతాం.
నేను టమాటాలు తీసుకొస్తా.
తీసుకురా పోవా.
ఇక మోనిక.
తే, నీ నాకెందుకు తీ. అత్త ఏం చేస్తున్నవే? నీకోసమే వచ్చినా కనిపిస్తలేవు ఇంట్లో.
ఎందుకు వచ్చినావు? గిట ఎందుకు వచ్చినావు నా ఇంటి ఇక్కడ?
రావద్దే నేను ఇంటికి.
ఏం చే ఏం చేస్తుర్రు ఇంట్లో?
ఏం లేదు, నువ్వు సింగారంగా అన్ని చీరలు సొమ్ములు వేసుకొని తిరుగుతావట, మీ కోడలేమో చెప్తుంది, మీ కోడలు అన్ని పనులు చేస్తుందట, నువ్వేం చెప్పావా, నువ్వేం చెయ్యవట?
ఎప్పుడన్నా
మీ కో మీ మీ బిడ్డ చేత కాకుండా మీ మన్మరాల చేత పట్టించుకుంటుందా షాయి?
ఏంటిది మన్మరాలు పెడుతున్నా? ఎప్పుడు చూసినావు నువ్వు?
ఇప్పుడు నా కంటతో నేను రెండు కంటతో
నా బిడ్డ కాక నా మన్మరాలు కూడా పెడుతున్నా. దాది అంతా కూడా చాకర్తం చేపించుకుని వచ్చింది మా ఇంటికి. అమ్మా ఎంత హుషారుందో ఏమో, అడుగుతా దాన్ని ఇప్పుడు అడిగే తీరుతా.
ఎందుకులే అవ్వ మీ లొల్లి మాకెందుకు పొర్రి.
చెప్పినావానే చెప్పినాక మళ్ళీ పోతున్నావు. దాన్ని అడిగే తీరుతా. ఎట్లా అనుకుంటుందా మరి? లక్కీ ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నా.
ఇవన్నీ నాకు ఏం చేసావు?
ఏం చేయాలి?
ఇవన్నీ నాకు ఏం చేసినావు అంటే ఏం చేయాలంటది?
అత్తమ్మకు చాయ్ ఇచ్చిన.
అత్తమ్మోతి అత్తమ్మోతి అన్న ఓ అది పని మంచి, అది ముందు నడుస్తుంది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది, దానికి సాధించినట్టు అయింది.
మన అత్తమ్మనే కదా.
ఎటు అయింది అది? దాని దగ్గరకు పోయి అడుగుతా జరావు.
అమ్మా ఏమైంది? మళ్ళీ ఏం చేసింది ఇది? ఏం చేసిందమ్మా ఇది?
అక్క అక్క వాళ్ళ అత్తమ్మని చంపేటట్టున్నారు, ఏమంటే మామకి చెప్పేసిద్దాం.
అవునరా పద, తొందరగా వెళ్ళి మామకి చెప్పేసేద్దాం పద.
అత్తమ్మ నేను ఏం చేయలేదు అత్తమ్మ. అత్తమ్మ మీకు దండం పెడుతుంది.
ఇంతవరకేనేమో.
అది ఎర్రన్న ఎటు కనబడతాడు, జాగుంటానుండే.
అవునా, కొంటాడు కావచ్చు మళ్ళా అన్న దగ్గర మరి పైసలు ఉన్నాయో.
అన్న నర్సన్న, ఏం జరుగుతుంది భూమి జాగాల?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ధరలు
ధరలు బాగున్నాయి కానీ గట్ట గట్లే అమ్ముతుర్రు.
కొంటాడు కావచ్చు ఎర్రన్న కూడా, మరి ఉన్నాయి కావచ్చు అన్న దగ్గర పైసలు.
అన్న దగ్గర పైసలు బాగున్నాయి, పైసలు కొంటాడు అన్న దగ్గర మస్తు పైసలు ఉన్నాయి.
బాగున్నాయి,
అవి కానీ ఎర్రన్న ఒక పిల్లని కూడుకొని వచ్చింది తెలుసా నీకు?
అయితే దావత్ ఇయ్యాల అన్న, ఎందుకంటే పెళ్లి చేసుకున్నాడు కదా కొత్తగా.
మనమే పోయి అడగాల ఎర్రన్న నువ్వు.
సరేనే మరి, నేను నైట్ అన్నకు ఫోన్ చేసి రెండు బాటిల్ తీసుకోమని చెప్తా.
అన్న వాళ్ళు ఎర్రన్న చెల్లబిడ్డ కొడుకు లేకుండా
అనిపిస్తురుగా ఎట్లా అవుతుంది పిల్లలు మరి?
ఏమయ్యా వీళ్ళని బతకనియ్యరయ్యా.
ఇగో అమ్మా, మేము ఇంట్లో ఉండనే నా భార్యని కట్టుబడులతో వెళ్ళిపోతాం.
అరే
తమ్మి చూసినా ఆస్తి కోసం వాళ్ళు, ఆస్తి కోసం బతుకుతాం వాళ్ళు.
అంతే అంతే
తమ్మిని కోసం కాదు, మడల కోసం కాదు, ఆస్తి కోసం ఆస్తి లేదు వాళ్ళకి ఎందుకు ఇచ్చుడు? కొట్టి చంపిరు.
సరే వాళ్ళ వాళ్ళు
ఏం చేస్తాం మనం? ఎర్రన్న ఎంత మంచోడు పాపం.
అరే రే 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 గొడ్డులు బాధినట్టు బాధ కానీ గింతగానం కొడతా. అరే గొడ్డుని కొట్టినట్టు అవసరం లేదు, మీతో నాకు అవసరం లేదు.
అయ్యో అద్దుతి బిడ్డ, మళ్ళీ ఏడిపోతారు. అయ్యో రండి ఇంటికి రండి, నా తప్పు నేను తెలుసుకున్నారా బిడ్డ. ఎరోడా దరి దా బిడ్డ రా.
అన్న అమ్మ మాటలు ఇంత మూర్ఖంగా ప్రవర్తించిన అన్న
మాకు తెలియదు కదా. అయితే అది దా దా బిడ్డ.
నేను అక్క లెక్క చూసుకుంటా వదిన.
అత్తమ్మ, నేను మీ ఆస్తి చూసో లేకపోతే మీ ఏమో చూసి నన్ను రాలేదు. ఆయన నన్ను ఇష్టపడ్డాడు అని చెప్పేసి నా తల్లిలాగా ఉంటావని చెప్పేసి తల్లి.
సరే బిడ్డ, నా బిడ్డలా ఆయన చూసుకుంటా.
ఏమయ్యా వాళ్ళు మారిర్రు, మనకు అంతకు మించి ఏముంది?
అరే నేను గొడ్డును కొట్టినట్టు కొట్టింది కాదే, మనం వేరెక్కడ ఉందాం పాయ నవీనా.
వద్దయ్యా, నాకు అమ్మ కావాలి, అక్క చెల్లెలు కావాలి, పిల్లలు కావాలి.
అమ్మా ఇగనన్నా మారే, ఇగనన్నా మారే అమ్మా.
నాకు ఒక కుటుంబం.
మీరు కదా గంత గొడ్డు లెక్క కొట్టినది మారిపోయింది కాదే.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మరి చూసిరు కదా మా ముచ్చట. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త కంటెంట్లతో మీ ముందుకు రావాలంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.